గొప్ప నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి పార్టీ ఆంధ్రప్రదేశ్లో కూడా అధికారంలోకి రావాలని మనం కలలుగనడం లోపల తప్పుందని అయితే నేను అనుకోవటం లేదు. తెలంగాణలో తెలంగాణలో అధికారానికి మనం ఒక అడుగు దూరంలో ఉన్నామని అనుకుంటున్నాం. బహుశా ఆంధ్రప్రదేశ్ కూడా మాతో పాటు లేక మాకంటే ముందే అధికారంలోకి రావడానికి అన్ని వనరులు, అన్ని శక్తులు, అన్ని.
ఈ రోజు మన యొక్క ఈ కార్యక్రమానికి విజయవంతం జరిగింది అన్నటువంటి ఎంతో సంతోషించదగిన విషయం. అలాంటి రాముడికి ప్రతినిధిగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో వారు కొనసాగడం కూడా మరి ఎంతో సంతోషదాయకం. వారికి మా అనంతపురం జిల్లా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే సత్యకుమార్ పేరులోనే ఉంది, సత్యకుమార్, సత్యాన్ని అంకెలతో సహా అందరికీ ఇనుమడించే విధంగా ప్రజలందరికీ దృష్టికి తీసుకెళ్ళేటువంటి సత్యకుమార్ అంటే కుమార్ అంటే మేల్మి గలవాడు వ్యక్తి అని చెప్పి చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తి ఈ రోజు ధర్మవరంలో మనం చూసాం, నాకు ఎవడు ఈడ పోటీ లేవన్నాడు. నాకు అడ్రస్ లేని వ్యక్తి ఇక్కడ వచ్చి నిలబడ్డాడు, అందుకనే బాధపడుతున్నాను ఏడ్చినటువంటి సందర్భాలు మీరు అందరూ చూశారు. అలాంటి అడ్రస్ లేని వ్యక్తి అడ్రస్ ఉంది ఇక్కడ అని నిరూపించుకొని మన రాయలసీమ గడ్డలో మినిస్టర్ గా కావడం మనందరికీ కూడా సంతోషదాయకం. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్ మాత, తండ్రి గీతం.
నెత్తికెక్కిన
కిందికి పోతాను.
పెద్దలకి తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ కోటలోనే వారికి బుద్ధి చెప్పి ఇవాళ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన రఘునందన్ రావు గారికి, వేదిక మీద ఉన్న ఇతర పార్టీ మిత్రులకి, సహచర కార్యకర్తలకి అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి ఈ దేశంలో ఉంటున్న నూట నలభై ఐదు కోట్ల భారతీయులకు ఒక పెద్ద పండుగ అయితే, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వరకు ఏప్రిల్ ఆరు బీజేపీ ఆవిర్భావ దినోత్సవం కూడా చాలా పెద్ద పండుగ. ఆ పండుగ సందర్భంగా కూడా మీ అందరికీ శుభాకాంక్షలు. మిత్రులారా, ఇప్పుడే ప్రస్తావిస్తూ రాజేష్ గారు కానీ రఘునందన్ రావు గారు కానీ పార్టీ ప్రస్థానం ఏ రకంగా జరిగిందో చెప్పారు. మనకు నలభై ఐదు సంవత్సరాలు ఇప్పుడు, పంతొమ్మిది వందల ఎనభైలో నలభై ఐదు సంవత్సరాల క్రితం పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఇవాళ ఈ స్థాయికి చేరాం. పార్టీ ఇవాళ ప్రపంచంలో పెద్ద రాజకీయ పార్టీగా ఎదిగే క్రమంలో అనేక రకాలైన ఒడిదుడుకులు, ప్రతికూలతల మధ్య పనిచేస్తూ ఇవాళ ఆటుపోట్లు తింటూ ఈ స్థాయికి వచ్చారు. ప్రపంచంలోనే అతి ఎక్కువ సంఖ్యలో రాజకీయ కార్యకర్త కార్యకర్తలు ఉన్న రాజకీయ పార్టీగా ఇవాళ బీజేపీ ప్రపంచం ముందు నిలబడి ఉంది. అయితే ఈ అవమానాలు, ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ వచ్చాం. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మొట్టమొదటి ఎన్నికలు జరిగినప్పుడు ఆనాడు ఇందిరాగాంధీ గారి మరణానంతరం ఆ సానుభూతి పవనాల్లో కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల పద్నాలుగు సీట్లు గెలిస్తే భారతీయ జనతా పార్టీ కేవలం మొట్టమొదటి ఎన్నికల్లో రెండు సీట్లు మాత్రమే గెలిచింది. దాని ముందు జనసంఘలో అనేకసార్లు గెలిచిన సందర్భాలు ఉన్నాయి. మొట్టమొదటి ఎన్నికల్లోనే పంతొమ్మిది వందల యాభై రెండు సార్వత్రిక ఎన్నికల్లోనే మూడు మూడు పార్లమెంట్ సీట్లు గెలిచారు. అది పక్కన పెడితే బీజేపీ ఆవిర్భావం తర్వాత మూడు రెండు సీట్లు మాత్రమే గెలిస్తే ఆనాడు నాలుగు వందల పద్నాలుగు సీట్లు గెలిచాం కదా అహంకారంతో కాంగ్రెస్ పార్టీ అటల్ బిహారీ వాజ్పేయి గారిని, లాల్ కృష్ణ అద్వానీ గారిని హమ్ దో హమారే దో అని అవహేళన చేశారు. ఆ ఎన్నికల్లో అటల్ బిహారీ వాజ్పేయి గారు ఓడిపోయారు, అద్వానీ గారు పోటీ చేయలేదు. రెండు సీట్లు గెలిస్తే గుజరాత్ నుంచి ఏకే పటేల్ గారు గెలిచారు, మన తెలంగాణ నుంచి జంగారెడ్డి గారు గెలిచారు. ఆ రెండు సీట్లు మనం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో గెలిచింది. హమ్ దో హమారే దో అని అవహేళన చేసిన చోట అదే పార్లమెంటు అదే పార్లమెంట్లో ఎనభై తొమ్మిదికి వచ్చేసరికి ఎనభై సీట్లు, తర్వాత నూట ఇరవై సీట్లు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాం. కానీ విలువలకు లోబడి రాజీనామా చేసిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో నూట ఎనభై పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నూట ఇరవై రెండు సీట్లతో బీజేపీ అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మళ్ళీ అధికారంలోకి వచ్చారు. తర్వాత అధికారం కోల్పోయిన రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో మళ్ళీ సొంతంగా రెండు సార్లు అధికారంలోకి వచ్చాం. ఒకసారి ఎన్డీఏ నేతృత్వంలో అధికారంలో. అనేక ఒడిదుడుకుల మధ్య మనం ఈ స్థాయికి ఇవాళ చేరాం. దీంట్లో ఎంతో మంది త్యాగాలు ఉన్నాయి. అటల్ బిహారీ వాజ్పేయి గారి దగ్గర నుంచి బాల్ సాహెబ్ ఠాకరే, బాల బాలాసాహెబ్ ఠాకరే దగ్గర నుంచి, తర్వాత ఇక్కడ మన